Hello guys, welcome back to R K Explore Telugu channel. మీరు చూస్తున్నారు ఇప్పుడైతే యాక్టివా ఫోర్ జీ వెహికల్. ఈ వెహికల్కి ఏమిటంటే హెడ్ లైట్ అనేది డిమ్ అండ్ డిప్ అనేసి రెండు అనేది పనిచేయకుండా అయిపోయినాయి. దాంతోపాటుగా ఇక్కడ పార్కింగ్ అనేసి వస్తుంది వెహికల్కి, యాక్టివా ఫోర్ జీ వెహికల్స్కి. ఆ పార్కింగ్ బల్బ్ కూడా వర్క్ కాకుండా అయిపోయింది. మీకైతే స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఎలాంటి రెస్పాన్స్ లేకుండా headlight bulb అనేది ఏమాత్రం వర్క్ కాకుండా అయిపోయింది. అలా కస్టమర్ అయితే చెప్పాడు, లైట్లు అనేవి వెలగటం లేదు, ఏమైనాయి చూడండి అనేసి చెప్పారు. దానికోసం మేమేంటే మా టెక్నీషియన్ దానికోసం ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే ఏమైనాయి అంటే అవి dim and dip headlight అనేది ఒకే ఒకే బల్బులో డిమ్ అండ్ డిప్ అనేసి వస్తాయి. డిమ్ అండ్ డిప్ అంటే ఏమిటంటే ఒకటి దూరంగా పడేది, ఇంకోటి దగ్గర పడేది వస్తాయి. అవి రెండు ఎగిరిపోయినాయి. దాంతోపాటు పార్కింగ్ లైట్ కూడా బర్న్ అయిపోయింది. అవి బర్న్ అవుతానట్లే ఏమవుతాయంటే మనకి హెడ్ లైట్ అనేది లైట్ అనేది ఆన్ కాకుండా అయిపోతాయి. ఇప్పుడైతే వీటిని కొత్తవి చేంజ్ అయితే చేస్తున్నాము. ఏ వెహికల్కైనా బిఎస్ సిక్స్ అయినా బిఎస్ ఫోర్ వెహికల్కైనా ఈ విధంగా headlight bulb అనేవి వచ్చే మోడల్ ప్రతి ఒక్క వెహికల్కి బర్న్ అవుతానట్లే వీటిని అయితే చేంజ్ చేసుకోవాలి. వీటి కాస్ట్ కూడా వచ్చి వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్ అయితే పడుతుంది headlight bulb అయితే. చూడండి బర్న్ అయిపోయింది, ఇక్కడ బ్లాక్గా అయిపోయినాయి చూడండి. డిమ్ అండ్ డిప్ రెండు అయితే బ్లాక్ అయిపోయినాయి. ఇప్పుడు కొత్తది కూడా మీకైతే చూపిస్తాను. ఇది కొత్తది చూడండి, ఫిలమెంట్ అనేవి పోయినాయి. ఈ వెహికల్ చూడండి, ఇప్పుడు కొత్తది చూడండి, ఈ విధంగా ఉండాలి. వాటిని మీకు ఫిట్ చేసి మరీ చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. వాటిని అయితే ఫిట్ చేసి మరీ మీకైతే చూపిస్తాను. ప్రతి ఒక్క వెహికల్కి మీకైతే ఓన్లీ ఎల్ఈడి బల్బ్ సారీ ఇలాంటి బల్బ్ ఉన్న వెహికల్స్కి ఈ విధంగా బర్న్ అయిపోతే చేంజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలాగ బల్బ్ పోయి బల్బ్ అనేది బాగుండి తర్వాత వైరింగ్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి లైట్స్ అనేవి వర్క్ కాకుండా అయిపోతాయి. ఫ్యూజెస్ ఏమైనా పోయినా, వైరింగ్ ఏమైనా కట్ అయిపోయినా, ఈ విధంగా అయిపోయినా కూడా ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి పార్కింగ్ బల్బ్ కూడా వేసాము. ఇప్పుడైతే కీస్ అనేది ఆన్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే అవి రెండు బర్న్ అయిపోవటం వల్ల పార్కింగు తర్వాత మెయిన్ headlight bulb రెండు వర్క్ కాకుండా అయిపోయినాయి. చూడండి ఫిలమెంట్స్ అనేవి చేంజ్ చేస్తుంటాయి, ఏ విధంగా చేంజ్ అవుతున్నాయో. ఈ విధంగా మీ వెహికల్కి ఏమైనా ఎలాంటి ఇష్యూస్ ఏమైనా లైట్ అనేవి పోయింటే ఈ విధంగా సరిపోతుంది. ఒక ఒకే బల్బులో రెండు ఫిలమెంట్స్ అనేవి వస్తాయి. ఒక్కసారి ఏమంటే ఒక ఫిలమెంట్ ఎగిరిపోతుంది, అప్పుడు ఏమంటే అప్ అండ్ డౌన్ చేసినప్పుడు ఒకటి మాత్రమే వెలుగుతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఈ విధంగా అనేది రెడీ చేసుకోవాలి. దాంతోపాటుగా బిఎస్ సిక్స్ వెహికల్స్కి ఇప్పుడు వస్తున్న మెయిన్ ప్రాబ్లమ్స్ను ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి ప్రతి ఒక్కరికి నేనైతే వీడియోస్లో పెట్టాను. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ వెహికల్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎలాగ రెడీ చేసుకోవాలనేసి ప్రతి ఒక్కటి మా టెక్నీషియన్ అయితే చెక్ చేస్తున్నారు. ఇండికేటరు, హెడ్లైట్ బ ఇండికేటర్స్ అనేవి వర్క్ అవుతున్నాయా, మీటర్ లైట్స్ అనేవి ఆన్ అవుతున్నాయా లేదా, ఇవన్నీ ప్రతి ఒక్కటి చెక్ చేసి వెహికల్ అనేది కస్టమర్కి అనేది డెలివరీ చేస్తాము.
ఈ వీడియోస్ అన్నీ ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే కాబట్టి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం కూడా. మీకేమన్నా వెహికల్ ప్రాబ్లం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా మీకు? డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేసేయండి. ప్రతి ఒక్కరికి thank you. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ, లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి.